Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పూతలపట్టు నియోజకవర్గం కేంద్రంలో స్థానిక వైసీపీ మహిళా నేత గౌహతి సుబ్బారెడ్డి స్థానిక విలేకరులతో మాట్లాడారు. ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు రాజకీయ భిక్ష పెట్టింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు. ప్రమాణాలు చేసేందుకు వారిని కాణిపాకం పిలవడం విచారకరమన్నారు. ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని భూ ఆక్రమణలు, నిరుద్యోగులు, ఉద్యోగులు తీసేస్తానని లక్షలాది రూపాయలు వసూలు చేస్తానన్నారు. నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో వందల సంఖ్యలో ఆయన బాధితులున్నారని, వీటన్నిటిపైన ఎమ్మెల్యే గారు ప్రమాణం చేసేందుకు సిద్ధమా అని ప్రశ్నించారు. దీంతో పాటు అధికారులను మభ్యపెట్టి బెదిరించి భూ పంపిణీ కార్యక్రమంలో తన బినామీలకు కోట్ల రూపాయల విలువ ప్రభుత్వ భూములు స్వాహా చేశారన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
లేదా అది పార్టీ నిర్ణయం. పార్టీ ఏ నిర్ణయం తీసుకునిందో దానికి కట్టుబడి ఉండి పని చేయడం పార్టీ పరంగా మా ధర్మం. మీరెవరండి ప్రశ్నించడానికి పార్టీని? మీ ఆ రోజు మీరు అంటున్నారు అప్పుడు ఏ సర్వే, అప్పుడు ఏ సర్వే అని. ఆ రోజు మీకు ముందున్న ఎమ్మెల్యే సునీల్ గారు, ఆయనకు ముందున్న ఎమ్మెల్యే రవి గారు, వాళ్ళంతా అంతకు ముందున్న ఎమ్మెల్యే కుతూలమ్మో, వాళ్ళంతా దళితులు కదా. వాళ్ళు మా పార్టీని పార్టీని నిందించి సర్వే సర్వే అంటే మరి అన్నీ తెలిసిన ఇన్ని తెలిసిన మీరు సర్వే రిపోర్ట్లు తప్పు, సర్వే డబ్బులు తీసుకొని ఏదైనా చెప్తారు. డబ్బులు తీసుకొని చెప్పేదానికి సర్వే వాళ్ళు ఎంఎస్ బాబులు కాదండి. వాళ్ళు చదువుకొని కష్టపడి మైకులు పట్టుకొని డిజిటల్ మీడియా పెట్టుకొని ఇల్లు తిరిగి చేతిలో పట్టుకొని, వాళ్ళకు పెద్ద జీతాలు కూడా లేవండి. ఏదో వాళ్ళు చదువుకొని వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఏదో చేస్తున్నారు. సర్వే వలన అనే అర్హత మీకు కానీ మాకు కానీ ఎవరికీ లేదండి. సర్వే చేస్తారు, దాన్ని డబ్బులు ఇస్తే ఏమైనా చేసేదానికి వాళ్ళు మా పూతలపట్టు ఎమ్మెల్యేలు కాదండి. కష్టపడి చదువుకొని సర్వే చేసేవాళ్ళు. మమ్మల్ని అంటున్నావమ్మా, నన్ను అన్నదమ్ముడు అంటున్నావు, నాకు ద్వేషం లేదంటున్నావు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నావంటే నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. మీరు రండి, పూతలపట్టు అంబేద్కర్ గారి దగ్గరికి రండి. కాణిపాకం వరకు వద్దు, మా జగనన్న వద్దు, మా పెద్ద ఆయన వద్దు, మా మిథున్ రెడ్డి వద్దు, మా క్యాండిడేట్ ఎవరు వద్దు, మీరు రండి. మా మహిళలు వస్తాం, నేను కూడా వద్దండి, మా మహిళలు దళిత మహిళలు వస్తారు. అక్కడ ప్రమాణం చేయండి చాలు. మీరు మీరు ఏమి నిష్పక్షపాతంగా లంచగొండితనం లేకుండా దాని యాంటీ కరప్షన్తో మీరు ఈ నాలుగేండ్లు ఐదేండ్లు పని చేశారని ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఏవి ఆఖీరుకు లా ఏవి మీరు డబ్బుకు అమ్ముకోలేదా? ఇనానమస్ చేస్తే మీరు ఇరవై లక్షలు ఇస్తారా, ముప్పై లక్షలు ఇస్తారా, నలభై లక్షలు ఇస్తారా, యాభై లక్షలు ఇస్తారా? ఇవన్నీ పార్టీకి అప్పుడు తెలియకపోవచ్చు. ఇప్పుడు అన్నీ తెలు వాళ్ళు తెలుసుకొనే డెసిషన్ తీసుకున్నారు. కష్టపడండి. ఎంఎస్ బాబు అంటే మనీ స్కామ్ బాబునో లేదా మహిళా సర్వనాశి బాబునో అని కాకుండా మంచి సోల్జర్ వైసీపీకి అని రండి, ఒక అడుగు ముందుకేయండి, మీతో కూడా మేము కూడా నడుస్తాం, అందరం కలిసికట్టుగా పార్టీకి కష్టపడదాం, పార్టీ ఏ అభ్యర్థిని పెడితే ఆ పార్టీకి మనము ఆ వ్యక్తిని గెలిపిస్తాం, గెలిపించిన తర్వాత మళ్ళీ ఏదైనా ఉంటే మాట్లాడదాం. ఇవన్నీ మీరు ఆత్మ విమర్శలు చేసుకునేది మర్చిపోయి, మీరు చేసినవన్నీ మర్చిపోయి, అసలు వర్గాలు ఏ ఎమ్మెల్యే ఏ రాష్ట్రంలో వర్గాలు ఏవైనా ఉంటే సర్దుబాటు చేసి ఒక వర్గం చేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేకి ఉందా లేదా? మీకు టికెట్ రాదని మీకు ముందు మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజే మీకు తెలుసు. మీ పని మీరు చేసుకుంటూ వచ్చినారు. వర్గాలు పెడితే మీకేమి, ఎవరు చచ్చిపోతే మీకేమి, ఎవరు కొట్టుకుంటే మీకేమి? అనవసరంగా ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒక రూలింగ్ పార్టీ ఆ రోజు ధర్నాలో మీరు వచ్చి మీరు వచ్చి ఏదో ఎవరో ఎవరినో రెచ్చగొట్టో ఏమో చేసి ఆ బ్యానర్లు చింపిస్తారు. దానివల్ల మిమ్మల్ని ఏం మాట్లాడాల, అందరు అందరికీ అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ పరువు పోయేట్టుగా ప్రతిపక్షంలో మీరు ఇంకా నేను అది అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చెప్పకూడదు, అలాంటి మాటలు అనిపిస్తారు. కొజ్జా నా కొడుకల్లారా అని అనిపించేట్టుగా చేస్తారు మీరు. కాదా? యావత్ పత్రికా సోదరులు ఉండారు, అన్ని పార్టీలు ఉండారు, అన్ని జనాలు ఉండారు, సొంత పార్టీ వాళ్ళు కూడా ఉండారు. అనలేదా? కనుక్కోండి. ఇన్ని రోజులు లేని ఎప్పుడు వర్గాలు లేక మీరు కూర్చొని ఇట్లాంటి పనులు చేసి మీకు వచ్చిన నష్టమేమి? దానివల్ల రెండు ఆయన రెండు మాటలు పెద్ద ఆయన పెద్ద ఆయన గారు అనిపించుకోవాల్సి వచ్చా మీకు టికెట్ ఇప్పించి ఇచ్చిన దానికి. రెండోది జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ కాల్చిరి, మీకు వచ్చిన నష్టమేమి? మా జగనన్న దిష్టి బొమ్మ కాలుస్తూ ఉంటే అదేదో మీ దిష్టి బొమ్మ కాల్చుంటే మేము బాధపడి ఉండము. మీరు అన్నారు, చేపించినారు, అనిపించుకున్నారు, ఏదో పోయింది. జగనన్న ఏం పాపం చేసినాడు? అయ్యా అవతల పార్టీ వాళ్ళు అక్రమ కేసులో లేకపోతే ఏదైనా అనవసరంగా మీకు మీకు అసలు పూతల పట్టు ఏ ఏ సెగ్మెంట్లో ఏ ఓటర్స్ ఉండారు, ఏ కమ్యూనిటీ ఉంది, ఏ పార్టీకి బలమో మీరు లోకల్ అయితే మీకు తెలిసిండు. మీకు ఈ ఊరు కాకుంటే ఇంకొక ఊరు, ఎమ్మెల్యే పదవి కాకుంటే రియల్ ఎస్టేటు, అది కూడా కాకుంటే ఇంకేదో పని, మీరు ఇంకెన్నో చేసుకుంటారు. మాకు పూతల పట్టు తప్ప వేరే దారి లేదు. నా భర్త బతికిన చోటే ఆమెకి ఏ పని చేయొద్దండి, లేదా ఇంకొకటో ఇంకొకటో ఈ బాధ మీరు చూసుకుంటారు. మేము ఎట్లా మొగం చూసుకోవాలా మండలంలో? వర్గాలు చేయను, మే వర్గాలు చేసేసినారు. మూడు నాలుగు ఐదు అంటే తక్కువ. ప్రతి మండలంలోని పది నుంచి పదహైదు గ్రూపులు చేసినారు మీరు. ఏమొద్దు, ఐబ్యాక్ సర్వేని ఇంకొకరు డబ్బులు చేసుకొని చేసినారు కదా, మీరు చేయించండి సర్వే.
మీరు చేయించండి సర్వే. మీకు మీకు మీ సర్వే మీకు తెలుసు, అన్నీ తెలుసు. గడప గడప లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అని మీరు చెప్పుకుంటున్నారు. గడప గడప మీరు అన్నీ చేస్తుంటే బండపల్లికి ఎందుకు పోలేదు? మీ అరాచకమో వాళ్ళు అందరిలాగా ఒప్పుకోరు, వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. పోయే ధైర్యం లేక మీరు పోలా. ఇక్కడ ఏమారిచ్చినట్టు మీరు అంబేద్కర్ మీద ప్ర ప్రమాణం చేసి చెప్పండి, సైట్లు మీరు చేసి అమ్మేయాలని డిసైడ్ చేయలేదేమో. సర్వే నెంబర్లతో కూడా మొత్తం మా దగ్గర ఉన్నాయి. ఇంకొకసారి మీరు పార్టీ గురించో, జగనన్న గురించో, లేకపోతే మిథున్ రెడ్డి గురించో, లేకపోతే పెద్ద ఆయన గారి గురించో, పెద్ద ఆయన పేరెత్తే అర్హత ఎవ నా ముందర మీరు చెప్పారు దేవుడు పెద్ద ఆయన అని. నా నా ముందర మీరు చెప్పారు. వా ఎవరైతే ఓడి జడ్పీటీసీ ఓడిపోయిన స్థాయి నుంచి మిమ్మల్ని ఎమ్మెల్యే చేసినారో మీ మీరు చెప్తారు రేపు ఒకసారి నన్ను సీఎం చేయమంటారు, చేయకపోతే ఆ రోజు కూడా మీరు పార్టీని విమర్శిస్తారు. మీరు ఒక్కసారి ఏం మాట్లాడుతున్నారో, మీరు ఎమ్మెల్యే టికెట్ రాలేదనే డిప్రెషన్లో మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఒక ఆడబిడ్డ భర్తను పోగొట్టుకొని బిడ్డలను బిడ్డ దగ్గర ఉండి నేను నోరు తెరలేదంటే కారణం నా పార్టీ పైన నాకుండే గౌరవం. నా నా పార్టీ మా జగనన్న, మా పెద్ద ఆయన, లేదా మా మిథున్ బాబు, మా వైసీపీ. వీలైతే ఏది కూడా దళితుడు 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 దళితులుగా మేము పుట్టలేదే అని బాధపడతా ఉన్నాం, మా బిడ్డలు పుట్టలేదే అని బాధపడతా ఉన్నారు, మాకు రాలేదే రిజర్వేషన్ అని. దళితుడిగా పుట్టడము ఒక వరమయ్యా. అంబేద్కర్ గారు ఆయన మనకు రిజర్వేషన్లో నువ్వు చేసిన మోసాలన్నీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దళితులవే విత్ రికార్డ్ ఎవిడెన్స్.
నా పార్టీకి నా చివరి ఊపిరి ఉన్నంత వరకు నేను కానీ నా పిల్లలు కానీ ఇదే మాదిరి మేము పోరాడతాము, మేము అనువనువున మేము కష్టపడతాము. ఏ ఏ నీలాగా పదవి ఇస్తే ఒక మాట, టికెట్ ఇస్తే ఒక మాట, టికెట్ ఇవ్వకపోతే ఒక మాట కాదు. మేము ఏం ఆశించి కేవలం నా భర్త పేరు యావత్ మహిళా లోకం తరపున, మహిళా ప్రపంచం తరపున జై అంబేద్కర్, అంబేద్కర్ లీవ్స్ అండ్ జై అంబేద్కర్, జై అంబేద్కర్. ఇక్కడ ఆశయాలను గౌరవించలేనివి నువ్వేమయ్యా మా పూతలపట్టు భవిష్యత్తు కాపాడతావు? In what way your related to Puthalapattu? ఆమె పనులు చేయకూడదు చెప్తున్నాను. ఎవరో ఏదో చెప్పిన దానికి మీరు బలి కావద్దు. చాలా రికార్డ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. మీరు ఎవరెవరు మీరు ఎవరెవరు పేరుతో పట్టాలు చేసి ఉండారు, పాల్కూరు రోడ్లో చేసి ఉండారు, టపాసులు గోడౌన్ పక్కన చేసి ఉండారు, దాని పక్కన ఎవరెవరో నాకు తెచ్చిస్తున్నారు. మీరు తయ్యూరు ఉమాపతి అనే వారి పేరుతో చేస్తుండారు, ఎవరో ఎవరో పార్టీ సోకాళ్ళు అనే నాయకులు డ్రైవర్ల పేరుతో చేస్తుండారు, ఇంకెవరి పేరుతోనో చేస్తుండారు.
ఇవన్నీ వదిలేస్తే సీయోను కొండ, సీయోను కొండ, సియోన్ అనే పర్వతము మామూలుగా ఎక్కువ ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, దాంట్లో ఎక్కువ క్రిస్టియన్స్ ఉంటారు. వాళ్ళు గుట్టిగా వాళ్ళకి యేసు ప్రభువుని నమ్ముతారు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారు. యేసు ప్రభువు నమ్మిన వాళ్ళందరూ ఎన్నైనా ఉండొచ్చు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలనుకుంటారు. అట్లా సియోన్ పర్వతంలో క్వారీకి పర్మిషన్ తెచ్చిచ్చి, సియోన్ పర్వతం అంటే మీరు హిందూనో క్రిస్టియనో ఎంఎస్ బాబు గారు మీ గురించి నాకు నాకు అంతగా తెలీదు, బట్ సియోన్ పర్వతం అంటే ఏ బాధితుడు ఆ కొండ మీద పోయి వాళ్ళ బాధలు చెప్పుకుంటాడంట. ప్రభు యెహోవా పైన నుంచి వచ్చి ఆ కొండ మీద కూర్చొని వాళ్ళ వాళ్ళ బాధలు విని వాళ్ళకు వాళ్ళకు దానికి కావాల్సిన పరిష్కారం చేస్తారని క్రిస్టియన్స్కు ఒక నమ్మకం. ఆ కొండను కూడా మీరు స్వలాభానికి అమ్ముకొని క్వారీలు చేస్తే పూతల పట్టు నాకు కావాలా నాకు కావాలా అంటావు. అప్పుడు దాని గురించి మేము ఏమన్నా మాట్లాడితే మహిళ మహిళ జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ఎంఎస్ బాబు గారు మీకు తెలుసో తెలీదో, మీరు మీరు ఎంతసేపు భూ సర్వేలు భూలు ఇవే చూసుకున్నారు. మీ సర్వే నెంబర్లు ఎక్కడ భూమి దొరుకుతుందా, ఎక్కడ దేవుడికి దొరుకుతుందా, ఎక్కడ కాణిపాకంలో ఏం జరుగుతుందా అని ఓటర్స్ను విచారించండి. మహిళా ఓటర్స్ ఎక్కువ పూతలపట్టు నియోజకవర్గము, పూతలపట్టు మండలము, పూతలపట్టు పంచాయతీ, పూతలపట్టు గ్రామము, పూతలపట్టు ఇంటి పేరు, పూతలపట్టు సుబ్బారెడ్డి. ఏం జరుగుతుంది? అంగన్వాడీ ఆయా ఆమె బంగారుపాలెం మండలంలో టీచర్ కావాలని మీకు ఏదో డబ్బు తెచ్చిచ్చిందని రోజు మా ఇంటికాడికి వచ్చి ఏడుస్తూ ఉంది. మేమేం చేయాలా, ఎవరి తరఫున మేము మేమేం చేయాలా చెప్పుకుంటే కడుపు చించుకుంటే కాలం. దయచేసి మీకు మనం చేసేది ఒకటే, ఆమె చాలా బిడ్డలు పెట్టుకొని చాలా అగసాట్లు పడతా ఉంది. ఆమె దగ్గర తీసుకున్న డబ్బు మీరు ఇచ్చేయండి. మీరు ఎన్ని చేస్తున్నారో, మహిళల డబ్బుతో వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నారు, ఖర్చు పెట్టినారు, అవన్నీ కాదు. ఈమె పేద మహిళ. ఇంక ఇంతకు మించి నేను ఎక్కువగా మీకు చెప్పాల్సిన పని లేదు. అధికారులకు కూడా ఒకటే చెప్తున్నాను, మొత్తం ఆధారాలతో ప్రజలు తొందరలో పెద్ద ఆయన కలుస్తారు, జగన్మోహన్ రెడ్డిని కలుస్తారు. దయచేసి మీరు ఇరుక్కోవద్దండి. ఆ పట్టాలు మీరు ఎవరెవరి పేరుతో మీరు చేస్తున్నారో దాంతో గౌరవనీయులైన ఎంఆర్ఓ గారు కానీ ఎవరైనా మీరు వద్దు, మీరు పోయి దీని గురించి ఏదో చేయండి, ఆలోచించండి, లేదంటే ఇంక నుంచి బాట కడతారు. జగనన్న వరకు పెద్ద ఆయన పూతలపట్టు హెడ్ క్వార్టర్స్ అంబేద్కర్ బొమ్మ నుంచి పెద్ద ఆయన గారి ఇంటికాడికి పోయి మా బాధలు కాలి నడకతో పోయి చెప్దాం పదమ్మా, మన పార్టీని మనం నమ్ముకుంటే మాకు ఇంకెవరు దిక్కు ఈ మాదిరి చేస్తున్నారు అని చెప్పి దో మొత్తం ఎక్కడెక్కడ భూ కబ్జాలు, నాయకులు నాయకులు నేను పోతే ఇట్లాంటివి జరుగుతాయి అనేసి ఎక్కడ కానీ మహిళ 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 పార్టీ పైన మక్కువ ఉంటే చేయండి, అన్ని వర్గాలను ఒకటి చేయండి, నిలబడండి. మీ వల్ల వర్గాలు అయిపోయింది. మీరు ఏ వర్గానికి కాకుండా బ్యాలెన్స్డ్గా పోయినంటే వర్గాలే లేవు. మీ వల్ల అయిన వర్గాలను పోతా పోతా మీరు కలిపిపోండి. లేదు మీరు ఈ ఊరు కాదు ఇంకో ఊరు అని పోతే మేము పూతల పట్టు నీకు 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 రాసిచ్చిన జామీన్ ఏం కాదు, ఎక్కడైనా పూతల పట్టు నీదని రిజిస్టర్ చేయించినారా ఎవరైనా?
పూతల పట్టులు ఎవరు ఎవరినైనా రిజిస్టర్ చేయించినారా? పూతల పట్టు టికెట్ పూతల పట్టు టికెట్ లేదు. రేపు ఎవరినైనా ఏమైనా అంటావు, మన్నాటి నుంచి నన్ను సీఎం చేయలేదని అప్పుడు కూడా మాట్లాడు. ఏ మహిళ అయితే మహిళ మహిళ అర్జీలతో కూడా వస్తున్నారు. మళ్ళా కూడా చెప్తున్నాను, మాకు మీ పైన వ్యక్తిగత ద్వేషము లేదు. మీరు మీరు నేను చెప్పిన దాంట్లో ఏదన్నా తప్పు ఉంటే బహిరంగంగా క్షమాపణ చెప్తాను, మీ ఇంటి దగ్గరికి వచ్చి చెప్తాను. నాకు నాకు ఏ సెల్ఫ్ ఈగోస్ లేవు. ఇప్పుడు కూడా ఎంఎస్ బాబు గారు మా అన్న అనుకునే చెప్తున్నా, మా సోదరుడు అనే చెప్తున్నా. నువ్వు దీన్ని మనసులో పెట్టుకొని ఇంకో రకంగా మాట్లాడేదో ఇంకొక రకంగా మాట్లాడేదో మీ విజ్ఞప్తే వదిలేస్తున్నాను. మహిళను అవమానించిన దానికి మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇది ఇంతటితోనే ఆగి ఆగిపోవాలా? లేని పోలే లేదా ఎవరెవరో దీనికి సంబంధించిన వాళ్ళు ఇవే కాదు, ఏదైనా మండల ఆఫీస్లో కూడా ఏమేమి ఉన్నాయో దయచేసి అన్నీ కరెక్ట్ చేయండి. ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే మనకు శాశ్వతమని మీరందరూ కలుసుకొని చేసినవన్నీ నాకు తెలియకపోయినా జనాలకు తెలుసు, పత్రికల వాళ్ళకు తెలుసు, పబ్లిక్కు తెలుసు. కాబట్టి అవన్నీ ఆత్మపరిశీలన చేసుకొని మీరు కరెక్ట్ చేసుకోండి. లేకుంటే మీరు ఇబ్బంది పడిపోతారు. ఎలక్షన్ మూమెంట్ ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు అనుకుంటున్నారేమో, ఏ ఊరికి పోయినా మీరు ఇబ్బందులు పడతారు. ప్రజల కోసం జగనన్న మళ్ళీ సీఎం కావాలా? తప్పొప్పులుంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా కరెక్ట్ చేసుకుందాము. ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో మీరు ఎమ్మెల్యే బలం చూసుకొని చేసినవన్నీ దయచేసి రెక్టిఫై చేయండి. ఎవరి పేరుతో వాళ్ళ పేరుతో పట్టాలు ఇవ్వద్దు. ఏం చేస్తున్నారు అన్నీ రెక్టిఫై చేయండి. మీకు ఏదైనా ఉంటే రండి ప్రధాని గారి దగ్గరికి పోదాము, కూర్చొని సాల్వ్ చేసుకుంటాము. ఎంతోమంది ఈరోజు నా దగ్గరికి వచ్చి అమ్మా మీరు ఏదో లేదంటే మాకు వేరే ఆప్షన్ లేదు అని రకరకాలుగా చెప్తున్నారు. జనాలు మనుషులు కష్టపెట్టి వాళ్ళను పార్టీకి ద్రోహం చేసేట్టుగా, పార్టీని చిన్నచూపు చూసేట్టుగా, పార్టీకి వ్యతిరేకత అయ్యేట్టుగా దయచేసి చేయొద్దండి. అవి ఇప్పుడు ఇప్పుడు మారండి. ఎంఆర్ఓనో ఎండిఓనో ఉద్యోగస్తులు ఈ రోజు నుంచి మీరు మారి ఎవరు వస్తారో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇప్పుడు చేసిన గులాం గిర్లన్నీ సాలని చెప్పి వద్దు, మిమ్మల్ని తప్పుగా అనట్లేదు, ప్లీజ్ పార్టీకి హెల్ప్ చేయండి. కరెక్ట్ కాదు, మీకు మీరే తెలుసుకో, మీరే ఆలోచించండి. ఆమె చెప్పింది కరెక్టా తప్ప? మీరు సుబ్బారెడ్డి చనిపోయినాడు.